హాయ్ అండి అందరికీ. చూడండి, మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదా, మనం పానీపూరి బండి మీద తినడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే పానీపూరీలండి ఇవి. అసలు సూపర్గా ఉన్నాయి, ఈ టేస్ట్ అదిరిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా మనం చక్కగా రిలయన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరికిన అక్కడ ఏవో కొనుగోలు చేస్తే ఇలాగా ప్యాకెట్స్ ఫ్రీగా ఇచ్చారండి. అందుకని చెప్పి ఇవి చేద్దామని చెప్పి ఈరోజు వాటిల్ని వేపితే వచ్చినాయండి. ఎంత బాగా వచ్చినాయో. అందుకే నేను ఇంట్లో తయారు చేసుకునే పానీపూరీలు అని చెప్పాను. ఎప్పుడైనా సరే బండి మీద దొరికేవి మనకి అస్సలు ఇష్టపడం కదండి మనం. ఆ పానీ ఏంటి అది చేతులు అది పెట్టి ఇలా ఇచ్చేయడం కానీ అది కూడా మనకి నచ్చదు. కాబట్టి ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మనం పిల్లలకి పెడితే ఎంత మంచిదో కదండి. ఈ విధంగా నేను రిలయన్స్లో ఇదిగోండి ప్యాకెట్, ఆ ప్యాకెట్లో ఉన్న పానీపూరీల్ని ఆయిల్లో వేపేసుకుంటే భలే వచ్చేసినాయండి, భలే వేగిపోయినాయి. చక్కగా దానిలోకి మనం మ మసాలాలు అవి ఏమీ లేకుండా ఈ విధంగా మనం ఉల్లిపాయలు సన్నగా తరిగి, అలాగే క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి, కారబూంది కొంచెం మనం దాని మీద పెట్టి చక్కగా పానీపూరి రసం ఉంటుంది కదండి, అలా తింటే ఉన్నాయండి ఎంత బాగున్నాయో అసలు, సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయినాయి ఇవి. ఈ విధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్స్ ఎప్పుడైనా కూడా హెల్తీ ఫుడ్స్ అని చెప్తాను కదండి, దానికి చక్కగా సరిపోతాయండి ఇవి. ఈ విధంగా నేను ఈ పానీపూరీలు చూడండి వేపితే ఎంత బాగా వచ్చినాయో మీకు చూపిస్తాను. చక్కగా ఇలాగ రిలయన్స్కి వెళ్ళినప్పుడు చక్కగా ఈ విధంగా వీటిని ఇలా ప్యాకెట్లు దొరికితే తెచ్చుకుని అవి వేపి పెట్టేసుకుని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం రెడీ చేసుకోవచ్చండి. అందులో కూడా ఈరోజు బ్లింకిట్లో చక్కగా అన్ని ఫ్రెష్గా కూరగాయలు కానీ అలాగే కొత్తిమీర పుదీనా కూడా ఈరోజే తేబట్టి ఎంత బాగా వచ్చిందోనండి. ఈ పుదీనా రసం అలాగే ఈ పానీపూరీలు అదిరిపోయే టేస్ట్ తోటి అని చెప్తాను కదా ఎప్పుడుని, ఆ విధంగా వచ్చినాయండి ఇవి. ఎంత బాగా వచ్చినాయో, వేపుతుంటే భలే వేగిపోయినాయి. నూనె వే నూనె బాగా కాగనిచ్చుకుని వెయ్యగానే చక్కగా భలే ఉబ్బినట్టుగా అయిపోయినాయండి. ఇదిగోండి, ఇలాగా ప్యాకెట్లో మనకి అలా చిన్న చిన్న అప్పడాలా వస్తే వాటిని వేపితే చక్కగా ఇగోండి పూరీలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. మొదట నేను కొద్దిగా వేపాను, తర్వాత ఇదిగోండి వేపడం మీకు చూపిస్తున్నాను. ఆయిల్ బాగా కాగనిచ్చుకుని వెయ్యగానే భలే ఎంత బాగా వేగినాయోనండి. ఒక్క ఒక్క నిమిషం పాటు వేపుకుంటే చక్కగా వేగిపోయినాయి. వాటిల్లోకి మనం మసాలాలు అవి ఏమీ పెట్టుకోక్కర్లేదు. చక్కగా క్యారెట్ అలాగే కారబూంది కానీ సన్న కారపూస కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఈరోజు కారబూంది సన్న కారబూంది ఉన్నదని చెప్పి వాటితో నింపేసి తర్వాత పానీ రసంలో మనం దాన్ని ఆ డప్పు నిండా నింపేసుకుంటే భలే ఉన్నాయండి ఈ పూరీలు. ఇదిగోండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో ఈ పానీపూరీలు, భలే ఏగినాయి అసలు. ఇలా తయారు చేసి పెడితే పిల్లలు ఎందుకు తినరండి, ఆనందంగా తింటారు. అలా బళ్ళ మీద మనం కొనిపెట్టే కంటే అవి చాలా డేంజర్ అని చెప్తున్నారండి ఈ రోజుల్లో. కాబట్టి అలాగా చేసి అలాగా తెప్పించినవి పెట్టకుండా ఈ విధంగా మనం తయారు చేసినవి పెడితే పిల్లలకి ఎంత మంచిదోనండి. చక్కగా ఎప్పుడైనా సరే ఈ విధంగా మీరు తయారు చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఎంత బాగా ఆయిల్ కాగానే వేయగానే భలే ఉబ్బినట్టుగా అయ్యి భలే ఏగిపోయినాయి. చక్కటి కలర్ తోటి ఎంత బాగా వచ్చేసినాయో ఈ పానీపూరీలు. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకండి ఇలాగా తయారై తయారైన పానీపూరీల్లోకి మనం క్యారెట్ అలాగే కొత్తిమీర, టమాటా ముక్కలు, కారబూంది, అలాగే ఉల్లిపాయలు అన్నీ పెట్టేసుకుని పానీ అని మనం తయారు చేసుకుంటాం కదండి. దాన్ని కూడా మనం చూడండి మీకు చూపిస్తాను. మనం కొత్తిమీర అలాగే అల్లం, పుదీనా, ఒక పచ్చిమిర్చి వేసి, ఎక్కువగా పుదీనా కొత్తిమీర ఎక్కువగా వేయాలండి. అలా వేసి మనం మిక్సీ ఆడేసుకుంటే చక్కటి పానీపూరిలోకి మనకి ఇదిగోండి పుదీనా కొద్దిగా ఎక్కువ ఒక కట్ట వేసాను. అలాగే ఈ విధంగా కొత్తిమీర కూడా హాఫ్ కట్ట వేసుకుని పెద్ద అల్లం ముక్క ఒకటి వేసి కొంచెం చింతపండు వేసి సరిపడా ఉప్పు వేసి వాటర్ చేసేసి మిక్సీ ఆడేసుకుంటే మనకి పానీపూరి రసం రెడీ అయిపోతుందండి. దానిలోకి మనం ఇలాగ పానీపూరీల్లో డిప్ చేసుకున్నాక దాని మనకి బండి మీద పెట్టిస్తారు కదండి, సేమ్ అదే విధంగా వచ్చేసినాయండి ఈ పానీపూరీలు. చక్కగా ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి. సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచితోటి అంటాను కదా, ఆ విధంగా వచ్చినాయి.
ఇలా మనం బళ్ళ మీద మనం బయట ఫుడ్లు అవాయిడ్ చేసి ఈ విధంగా ఇంట్లో తయారు చేసి పెడితే పిల్లలకి ఎంత మంచిదోనండి. మనం తిన్నా కూడా ఎంతో మంచిది కదండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది దీని రుచి. అదిగోండి చక్కగా ఉల్లిపాయలు అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు దాని నిండా బూందీ నింపేసుకుని మనం పుదీనా పానీపూరి రసాన్ని దాని నిండా నింపుకుని తింటే ఉన్నాయండి, సూపర్ టేస్ట్గా వచ్చినాయి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ప్యాకెట్ తెచ్చుకుని ఇలా ఆయిల్లో వేపుకున్నా పర్వాలేదండి. మనం బయట ఏ నూనెలో వేపేస్తారో మనకు తెలియదు కదా, మనమైతే ఫ్రెష్ నూనెలో వేపుకుంటాం కాబట్టి చాలా మంచిదండి. చక్కగా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి పానీపూరీలు మీకు ఆయిల్లో వేపుకోవడం చూపించాను కదా, అలాగే వేగుతున్నప్పుడు భలే భలే వచ్చినాయండి అవి. చక్కగా ఇలాగ భలే వేపుకోగానే చక్కటి రుచితోటి ఎంత బాగున్నాయో ఈ పానీపూరీలు. ఒక్కసారి పిల్లలకి ఒక్కసారి ఏంటి రెగ్యులర్గా కూడా మనం అప్పుడప్పుడు తయారు చేసిస్తే మనం బయటవి ఇంకా ఫుడ్లన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చండి. చక్కగా పానీపూరి ఇష్టపడని పిల్లలు ఎవరు ఉంటారండి? సూపర్గా కుదిరినాయి. అలాగే మనం వేసే అన్నీ కూడా ఎంతో ఇంట్లో తయారైన ఫుడ్లే కదండి. ఒక్క కారం బూందీ మటుకు మనం తెచ్చుకున్నాం కానీ మిగిలినవన్నీ కూడా చక్కగా ఈ విధంగా మనం చక్కటి ఫ్రెష్గా ఉండే ఐటమ్స్తో తయారు చేస్తే ఎంత మంచిదోనండి. ఎప్పుడైనా సరే చెప్తాను కదా మీకు, బయట ఫుడ్లు అవాయిడ్ చేసి మనం ఇంట్లో ఫుడ్లు అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిదోనని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్.